ఒకటేమో రక్షింపలేని వాటి వైపు నుంచి రక్షకుడి వైపు మళ్ళుకొనుట మారు మనసు. ప్రాచీన పాప జీవిత విధానాన్ని విసర్జించి దేవుని వైపు, పరిశుద్ధ జీవితం వైపు మళ్ళుకొనుట మారు మనసు. ఇవి రెండు గాక అనుదిన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో, పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా ఏ రోజుకు ఆ రోజు ఇతరులను క్షమించుట అనేది మనం జాగ్రత్త పడాలి. మనం క్షమాపణ అడుగుట అనేది కూడా జాగ్రత్త పడాలి. పొరపాటు ప్రతిరోజు నీ ముందు నీ నీ నుండి జరిగిందని నీకు అనిపించినప్పుడు ప్రతిరోజు దేవుని ముందు మోకాళ్ళేసి కాస్త ప్రశాంతంగా కూర్చోవాలి. నేను చెప్పే మాట సీరియస్గా తీసుకుంటారు కొంతమంది, టేక్ it ఈజీగా తీసుకుంటారు. టేక్ it ఈజీగా తీసుకుంటే నాదేం పోయింది, రేపు అక్కడ ఉంటుంది. సీరియస్గా తీసుకుంటే ధన్యులు. నీ వల్ల జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు కాసేపు నువ్వు నైట్ టైం అయినా సరే కాస్త మోకాళ్ళు, ఈ రోజంతట్లో నేను ఎక్కడన్నా మాట జారానా, నా చేతులు జారానా, నా అడుగులు జారానా, నా నడకలో, పడకలో, తలంపులో, ఆలోచనలో, క్రియలో, డబ్బు విషయంలో, సాటి సహోదరుల విషయంలో, నా ఫీల్డ్లో ఎక్కడన్నా నేను తేడా పడ్డాను కాసేపు ఆలోచించు. దేవుని ముందు మోకాళ్ళు వేసి ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్ముడే నీకు దృష్టిలోకి తెస్తాడు, ఫలానా విషయం నువ్వు తప్పు చేశావని. తెచ్చినప్పుడు వెంటనే